సో మీకు డెమో చూపించే క్రమంలో నేను ఇక్కడ 2 స్పూన్స్ తీసుకున్నాను. ఆ 2 స్పూన్స్లో మనం వంటలో వేసే ఆయిల్ నేను 2 స్పూన్స్లో డ్రాప్ చేశాను. ఓకే, అండ్ ఒక దాంట్లో నేను X brand product Vim powder, Vim liquid తీసుకున్నాను. ఒక దాంట్లో డిష్ డ్రాప్ డైల్యూట్ చేసిన డిష్ డ్రాప్ తీసుకున్నాను. 1:3 రేషియోలో డిష్ డ్రాప్స్ని డైల్యూట్ చేశాను. మీరు కనుక చూస్తే నేను జస్ట్ రబ్ చేస్తున్నాను, మీకు ఆయిల్ చూడండి మీద కట్ చేసేసి టోటల్గా పైన తేలుతుందండి. ఓకే, వెరాజ్ ఇందులో చూడండి అసలు పైన ఎక్కడ కూడా తేలట్లేదు. అండ్ నేను ఇప్పుడు ఫింగర్తో చేస్తున్నప్పుడు రబ్ చేస్తున్నప్పుడు ఎంత జిడ్డుగా ఉంది చూడండి, అంత ఈజీగా పోవట్లేదు. ఓకే, చాలా హార్డ్గా ఉంది. ఓకే, నేను ఒక స్పూను అందులో వేసాను, ఒక స్పూన్ ఇందులో వేసాను క్లీన్ చేయడానికి. అండ్ మీరు కనుక తేడా గమనించండి, ఏది ఎంత ఈజీగా క్లీన్ అవుతుందో చూడండి. సో లెఫ్ట్ సైడ్ ఉన్న డిష్ డ్రాప్ ఈజీ క్లీన్ అయింది, విమ్ లిక్విడ్ అంత ఈజీగా క్లీన్ కాలేదు. ఓకే, నేను పసుపు వాడుతున్నాను, రెండిట్లో వేస్తున్నాను. ఆల్రెడీ డిష్ డ్రాప్ ఉన్న దాంట్లో వేసాను, ఇప్పుడు విమ్ దాంట్లో వేసాను. ఓకే, మీరు తేడా గమనించండి. లెఫ్ట్ సైడ్ ఉన్న డిష్ డ్రాప్ ఎల్లోగానే ఉంది, రైట్ సైడ్ ఉన్న విమ్ లిక్విడ్ రెడ్గా ఎల్లో నుంచి రెడ్గా కన్వర్ట్ అయిపోయింది టోటల్గా. దీన్ని బట్టి ఏమవుతుందో అంటే ఇది ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్ కాదు, ఇది కెమికలైజ్డ్ ప్రోడక్ట్ విమ్. మనకు చూడండి ఎల్లో ఉన్న ఎల్లోగే ఉందండి.